నాలుగు తిక్కల ఎలుక సరదాగా ఒకప్పుడు చిన్న ఎలుక ఉండేది. ఆ ఎలుకకు నాలుగు తిక్కలు ఉండేవి. తినడం, ఆడడం, హంగామా చేయడం, పరీక్షలు పెట్టడం. ఫస్ట్ తిక్క ఎక్కువగా తినడం. ఎలుక ఎక్కడికి వెళ్ళినా మొదటగా తినడానికి ఏదైనా వెతికేది. ఒకరోజు ఇంటి వాళ్లు పెట్టిన అరటి పండు దొరికింది. “అది నాది!” అని మొత్తం మింగేసింది. కడుపు నిండిపోయి కదల్లేక పోయింది. రెండో తిక్క ఆడుకోవడం. కడుపు నిండినా కూడా ఆగలేదు. పిల్లల బంతిని చూసి దానితో రోల్ రోల్ అయ్యి ఆడటం ప్రారంభించింది. ఆడుతూ ఆడుతూ గ్లాసును కూల్చేసింది. ఇంటి వాళ్లు అరవడంతో దాక్కుంది. మూడో మూడో తిక్క హంగామా చేయడం. ఒకరోజు వంటింట్లోకి చొరబడి గిన్నెలన్నింటినీ అటు ఇటు తోసింది. ధుమ్మా ధుమ్మా అన్నట్లు శబ్దం చేస్తూ తిరిగింది. ఇంటి వాళ్లు వచ్చేసరికి పారిపోయి కోనలో కూర్చుని నవ్వుకుంటూ కూర్చుంది. నాలుగో తిక్క పరీక్ష పెట్టడం. ఒకరోజు కొత్తగా తెచ్చిన బాక్సు చూసింది. “ఇది ఎలా తెరవాలో చూద్దాం" అని అనుకుని లాగి, తోసి, తిప్పి చివరకు తెరిచింది. అంతలో బాక్సులో ఉన్న చిన్న చిన్న ఉచ్చులో ఇరుక్కుంది. ఎలుకకు వచ్చిన బుద్ధి. ఇంటి వాళ్లు ఎలుకను బయటకు తీసి, “ఇకపై ఇలాంటి తిక్కలు చేయొద్దురా!” అని చెప్పారు. అప్పటి నుండి చిన్న ఎలుక బాగా ఉండటం నేర్చుకుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న తిక్కలు చేసినా పెద్ద ప్రమాదాల జోలికి వెళ్ళలేదు.
Please subscribe my channel.